మాట్లాడడానికి కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మనతో పాటు వివేకానంద సిద్ధంగా ఉన్నారు మాట్లాడడానికి. నమస్తే అండి, సుప్రీంకోర్టు తీర్పును ఏ విధంగా చూస్తున్నారు?
నమస్కారం అండి. సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఈ యొక్క ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన ఇచ్చినటువంటి తీర్పుని బీఆర్ఎస్ పార్టీ మరి స్వాగతిస్తా ఉంది. ఇది అందరం కూడా ఊహించిందే. తెలంగాణ సమాజం అంతా కూడా, దేశమంతా కూడా ఈ తీర్పు గురించి వేచి చూస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా 3 నెలల కాల వ్యవధిలో స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి చీఫ్ జస్టిస్ మరి గవాయ్ గారి యొక్క తీర్పుని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తా ఉంది. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ యొక్క ఫిరాయించిన ఎమ్మెల్యేలను కాపాడడం మానేసి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, ఆయన యొక్క ప్రభుత్వం పేరు మీద, ఆయన యొక్క ప్రభుత్వం పనితీరు పైన నమ్మకం ఉంటే తక్షణం ఈ 10 మంది ఎమ్మెల్యేలని రాజీనామా చేసి మరి ఉప ఎన్నికలకి వెళితే వారి గౌరవం దక్కుతుంది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా 3 నెలల్లో మరి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్కి ఆదేశించినటువంటి సందర్భం ఇది. కాబట్టి దీన్ని తప్పించుకోవడానికి లేదు ఇంకా. కాబట్టి 3 నెలల వరకు ఆగితే మరి వీరికి మన ప్రజాస్వామ్య వ్యవస్థకే మరి ముప్పు లాంటిది మరి ఏర్పడ్డది. కాబట్టి ఎందుకంటే న్యాయ వ్యవస్థని కాదని, అంటే ముఖ్యమంత్రి గారు ఒక మాటలు ఏ రకంగా ఉన్నాయంటే అసెంబ్లీలో మాట్లాడే తీరు చూస్తే న్యాయ వ్యవస్థనే శాసించే ఒక స్థాయిలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడిన సంగతి చూశాం. ఈ యొక్క ఎమ్మెల్యేలకి ఉప ఎన్నికలు రావు, ఇది ఏమి చేయలేదంటే సుప్రీంకోర్టులో కేసు ఉండంగా కూడా ఉల్లంఘించి మరి వారి యొక్క హద్దులు దాటి మాట్లాడి అసెంబ్లీలో ఏదైనా మాట్లాడవచ్చు అంటే ఒక రాజరిక వ్యవస్థలో, ఒకటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం, ఒక శాసన వ్యవస్థలో ఉన్నాం, ఒక న్యాయ వ్యవస్థ అంటూ ఒకటి ఉంటుందని మర్చిపోయి ఒక రాజరిక పోకడలకు పోయి మాట్లాడిన మాటలని నేను ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి వారికి ఈరోజు ఈ యొక్క తీర్పు ముఖ్యమంత్రి గారికి చెంపపెట్టు లాంటిది. ఈ యొక్క ద్వంద్వ వైఖరి, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ద్వంద్వ వైఖరి ఉందో, కేంద్రంలోనేమో రాహుల్ గాంధీ రాజ్యాంగం ఒక పుస్తకాన్ని పట్టుకొని తిరుగుతూ తన యొక్క మేనిఫెస్టోలో ఎవరైతే పార్టీ ఫిరాయిస్తే ఎలాంటి అంటే సమయం ఇవ్వకుండా తక్షణము వారిని డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి ఏమో రాహుల్ గాంధీ కోరుతా ఉంటారు, ఇక్కడనేమో ప్రోత్సహిస్తూ ఉంటారు డిఫెక్షన్స్ ని, ఫిరాయింపుల్ని ఇక్కడ వారి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ప్రోత్సహిస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు జాక్పాట్
వివేకానంద గారు, మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇలాంటి ఒక బెంచ్ మార్క్ తీర్పుని? Because కొంతమంది అన్నారు కదా ఇది తేలిపోయే కేసు, ఇది దీని నుంచి రిజల్ట్ ఏమి రాదు అన్నట్లు. కానీ ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇది అనైతికం. ఒక పార్టీ నుంచి గెలిచి ఆ పార్టీ గెలవకపోతే గెలిచిన పార్టీలోకి వెళ్ళటం అనేది అనైతికం. కానీ కానీ అందరూ అలా అనలేదు కదా. సో ఇలాంటి రిజల్ట్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేశారా సుప్రీంకోర్టు నుంచి?
100% ఎవరైతే ఇది పేలిపోయే కేసు అన్న ఎవరైతే అన్నారో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా, వారు కూడా అసెంబ్లీలో అలాంటి వారందరూ కూడా ఈ తీర్పు చెంపపెట్టు లాంటిది మొదటిది. రెండో అంశం వచ్చేసి గతంలో కూడా మనకి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఉన్నాయి. గతంలో మహారాష్ట్ర విషయంలో కానివ్వండి, వేరే రాష్ట్రాల విషయంలో మనకు 3 నెలల కాల వ్యవధిలో మీకు తీర్పు దీన్ని నిర్ణయం తీసుకొని ఇమీడియట్ గా అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి చాలా స్పష్టమైనటువంటి జడ్జిమెంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా హైకోర్టు కూడా అక్కడ ఉన్నటువంటి మనకి జస్టిస్ విజయసేన్ రెడ్డి గారి బెంచ్ కూడా చాలా స్పష్టంగా తీర్పునిచ్చింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ కదా సుప్రీంకోర్టు పోయినారు. కాబట్టి ఇది ఎక్స్పెక్టెడ్, ఇది అందరం ఊహించిందే, అందరికి తెలిసిందే, అందరూ దేశంలో దీన్ని ఫాలో అవుతున్నారే. కానీ ఈ యొక్క ప్రభుత్వం ఫిరాయింపులని చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి గారు ఒక ధోరణి ఏ రకంగా పోయిందంటే ఈ వ్యవస్థలన్నీ కూడా తన గుప్పట్లో ఉంటాయని అనుకుంటూ ఒక అహంకారంతో వ్యవహరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. కాబట్టి ఇది అందరం కూడా ఊహించిందే, ఇది తప్పకుండా నేను అదే అందుకే డిమాండ్ అంటే ఈ యొక్క కోర్టు తీర్పుని గౌరవించి ముఖ్యమంత్రి గారు మరి కాలయాపన చేయొద్దు, అనవసరంగా స్పీకర్ గారిని ఇబ్బంది పెట్టి స్పీకర్ గారిని కాలయాపన చేసి 3 నెలల వరకు ఆగి చేయవద్దు.
యా
వారు ఇమీడియట్ వీళ్ళు రాజీనామాలు చేసి నిజంగా ముఖ్యమంత్రి గారికి తన పనితీరు పైన, తన ప్రభుత్వ పనితీరు పైన నమ్మకం ఉంటే, ఆ దమ్ము ధైర్యం ఉంటే తక్షణం 10 మందితో రాజీనామాలు చేపించే ఎన్నికలకు రావాలి. ఎందుకంటే ఆయన విరగూతున్నాడు కదా, నేను చాలా బాగా పనిచేస్తున్నాను, దేశంకి నేను రోల్ మోడల్ అని చెప్పుకు తిరుగుతా ఉన్నాడు కదా. దీన్ని యాక్సెప్ట్ చేసి ఇమీడియట్ గా రాజీనామాలు చేసి ఎన్నికలకు పోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
వివేకానంద్ గారు, ఒక ఇద్దరు మాత్రం మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్ లోనే ఉన్నామని చెప్తున్నారు. సో వాళ్ళు ఇలాంటి నిర్ణయం నేపథ్యంలో 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలి, వేటుపడే అవకాశం ఉన్న నేపథ్యంలో తిరిగి వచ్చేస్తాం అంటే ఆహ్వానిస్తారా? దీనికి మీరు ఆన్సర్ చెప్పే ముందు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా కూడా ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, మీరు ఇంకేమైనా వివేకానంద్ గారిని అడగాలనుకుంటున్నారా?
యా, వివేకానంద గారు, ఇంకో ప్రశ్న. ఈ స్పీకర్ నిర్ణయం నిష్పక్షపాతంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారా? ఎందుకంటే మీరు ఇచ్చిన పిటిషన్ల మీద ఇప్పటికే విచారణను జాప్యం చేస్తూ వచ్చారు, దానివల్ల మీరు సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు 3 నెలల కాల పరిమితి ఇచ్చింది. ఈ కాల పరిమితిలోగా నిర్ణయం తీసుకున్నప్పటికీ అది నిష్పక్షపాతంగా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారా? అలా లేకపోతే ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
ఒకటి దీంట్లో 100 ఈ 3 నెలల్లో తీర్పు ఖచ్చితంగా స్పీకర్ గారు, ఎందుకంటే పార్టీ ఫిరాయించుడు చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని తిరిగినారు, అన్ని ఆధారాలతో పాటు ఉన్నాయి. అంటే ఇంకా బుకాయింపులు బంద్ చేయాలి. అంటే ఇంకా కూడా మేము తప్పుదోవ పట్టిస్తాం, మేము చెప్పింది ఇప్పుడు ప్రజల్ని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తూ వస్తా ఉన్నది. ఇప్పుడు స్పీకర్ గారి నుండి తప్పు అదే చెప్తున్నారు, స్పీకర్ గారిని ఇబ్బంది పెట్టే పని చేయొద్దు. కాబట్టి ఇమీడియట్ గా వారు వీరిని డిస్క్వాలిఫై చేయాల్సిందే. ఒకవేళ చేయకపోతే కూడా దీంట్లో ఒకటి ఉంది మనకి చాలా క్లారిటీగా కోర్టు జడ్జిమెంట్స్ కూడా ట్రిబ్యునల్, ఇప్పుడు స్పీకర్ అసెంబ్లీలో హౌస్ ప్రొసీడింగ్స్ అయినంత వలన ప్రొసీడింగ్స్ లోపలికి is head, no doubt. But when it comes to tribunal, బయటికి వచ్చినప్పుడు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనకు ఒక ఈ యొక్క వ్యవస్థలో మన ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మనకున్న రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను తీసుకున్నట్టయితే ఇది కూడా ఒక ట్రిబ్యునల్. స్పీకర్ గారు కూడా ట్రిబ్యునల్ ఒక head, which can be reviewed by the Supreme Courts. ఇది this is our అంటే this is the angle which already have taken. మనం కాదు, గతంలో వేరే రాష్ట్రాల్లో జరిగినటువంటి సంఘటనలు కూడా తీసుకు.